యోహాను సువార్త 5వ అధ్యాయము 26, 27 వాక్యాలలో దేవుడు తండ్రి మరియు యేసు ఇద్దరు సమానమే, ఇద్దరు ఒకటే అని ఉంది అని అంటున్నారు. వాస్తవానికి అలా ఉందా అక్కడ? చూడండి, బైబిల్ని స్పష్టంగా చదివితే సమాధానం మనకు తెలుస్తుంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 26వ వాక్యంలో చూసుకున్నట్లయితే, తండ్రి అంటే దేవుడు ఏలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును అంటే యేసు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. చూడండి, మరి తండ్రి ఎలాగ జీవం గలవాడై ఉన్నాడో అలాగే యేసు కూడాను జీవము గలవాడై ఉన్నాడు అని లేదు, ఉండుటకు అధికారము అనుగ్రహించబడెను అని ఉంది. చూడండి, తండ్రి జీవం గలవాడు, అలాగే యేసు కూడా జీవము గలవాడై ఉండుటకు అధికారము అనుగ్రహించబడినది. మరి ఆయన స్వతహాగా జీవం గలవాడా, అనుగ్రహించబడినటువంటి జీవం ఉన్నవాడా? అధికారము అనుగ్రహించబడినది. అధికారం అనుగ్రహించబడక ముందు ఆయన దగ్గర అధికారం లేదు, స్వతహాగా జీవించేటువంటి అధికారం ఆయన దగ్గర లేదు. మొదటి విషయం గమనించాలి. మరి ఆయన దగ్గర అధికారం ఏదైతే ఉందో స్వతహాగా ఏ విధంగా ఆయన జీవం గలవాడు ఉన్నారంటే యేసు వారు తెలియచేస్తారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 57 వాక్యంలో, జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను ఆయన మూలముగా జీవించుచున్నాను అంటారు. యేసు దేవుడు మూలంగా జీవిస్తున్నారు, దేవుడు యేసు మూలంగా మాత్రం జీవించడం లేదు. దేవుడు స్వతహాగా జీవం గలవాడు. మరి దేవుడిలాగా యేసు జీవం గలవాడు అన్న విషయము మనకు బైబిల్లో ఎక్కడ అర్థం కావటం లేదు.